పీజీ వైద్యురాలి మీద జరిగినటువంటి అత్యాచార దాడి, రేప్ చేసి మర్డర్ చేయడం అనేది చాలా హేయమైన చర్య, ఘోరమైన చర్య. దీనికి కానీ ప్రభుత్వం వారం రోజులైనా కూడా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా అక్కడ వాళ్ళను కనీసం దుండగులు ఎవరైతే ఉన్నారో గుర్తించి శిక్ష పడలే కూడా చేయలేదు. దీనికి గాను ఇది మొదటిసారిగా ఇలాంటి ఘటనలు గతంలో ఎన్నోసార్లు జరిగినాయి. నిర్భయ ఘటన కావచ్చు, దిశ ఘటన కావచ్చు, రకరకాల ఈ రకంగా జరుగుతున్నాయి. కాబట్టి ప్రభుత్వ వైద్యురాలి అని కాకుండా ఒక భారతదేశ ఒక స్త్రీ జరిగిన అవమానంగా యావత్ భారతదేశం తల దించుకునే పరిస్థితి. ఇలాంటి పరిస్థితిలో భారత జాతీయ వైద్య మండలి ఐఎంఏ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపు ఇచ్చిన పిలుపు మేరకి ఈరోజు జూనియర్ డాక్టరు, సీనియర్ డాక్టర్ అందరూ కలిసి ఏదైతే ధర్నా కార్యక్రమాలు న్యాయం జరగాలి అని చేసిన దానికి తెలంగాణ ప్రభుత్వ వైద్యుల సంఘం పూర్తి మద్దతు తెలియజేస్తున్నాం. సో ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్లకు ఇబ్బంది కాకుండా ఒక సైడ్ మేము పేషెంట్లకు ఓపీ కావచ్చు, ఇన్పేషెంట్లు కావచ్చు, ఇబ్బంది కలగకుండానే ఐఎంఏ ఏదైతే జూనియర్ డాక్టర్ చేస్తున్నటువంటి సమ్మెకు పూర్తి మద్దతు ఇస్తున్నామో, మద్దతు ఇస్తూ ఇది న్యాయం జరిగే వరకు, సెంట్రల్ ప్రొటెక్షన్ ఫోర్స్ అమలు చేసే వరకు వైద్యుల మీద, వైద్య మహిళా సిబ్బంది మీద, మెడికల్ అండ్ హెల్త్ నర్సింగ్ ఆఫీసర్ల మీద ఇలాంటి ఘటనలు ఎక్కడ జరిగినా కూడా ఇమ్మీడియట్గానే సివియర్ యాక్షన్ చేయాలనే ఉద్దేశంతో ఇది మేము అందరం సమాయత్తమై చేస్తున్న దానికి ప్రజలందరూ కూడా రోడ్ల మీదకి రావాల్సిన అవసరం ఉంది. ఈరోజు నిజంగా చెప్పాలంటే రాజకీయ నాయకులు ఈరోజు వాళ్ళ గుండె మీద చేతులు వేసుకొని ఒక్కసారి పడుకునే ముందు ఆలోచించాల్సిన తరుణం ఏర్పడింది. రాజకీయ నాయకులు చేస్తున్నట్టు కొంతమంది దుర్మార్గమైన చర్య ఇది. వాళ్ళకు సంబంధించిన వాళ్ళకు చట్టం ఒక రకం అవుతుంది. పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన మహిళ కావచ్చు, మనుషులకు కావచ్చు, ఒక రకమైన చట్టం ఏ రకంగా ఉంది, పేపర్ల మీద చట్టం సమానం అందరికని చెప్పుకుంటూనే ఈ రకంగా చేయడం చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పేసి నేను ఈరోజు నీలోఫర్ వేదిక నుంచి తెలియజేసుకుంటున్నాం. మారక ద్రవ్యాలు కావచ్చు, ఇష్టానుసారంగా తయారు చేసి వాళ్ళు వడ్డదారిలో వేల కోట్ల రూపాయలు దండుకోవడానికి చేసిన దుర్మార్గమైన చర్యల వల్లనే వాళ్ళ పిల్లలు తయారయ్యి ఈరోజు చేస్తానని చెప్పి చెప్పడానికి బాధ అనిపిస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. ఏదైతే పీజీ విద్యార్థి జరిగిన అన్యాయం చాలా ఘోరమైన చర్య. వాళ్ళ తల్లిదండ్రులు ఈరోజు ఒకటే అంటున్నారు, ప్రభుత్వాలు ఇచ్చే ముష్టి హామీ మాకు కాదు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి మహిళ, ప్రతి వైద్యురాలు, ప్రతి వైద్య సెక్టార్లో ఎవరికి అన్యాయం జరిగినా కూడా మా బిడ్డని చూస్తున్నాం కాబట్టి అందరికీ న్యాయం జరగాలని చెప్పి కోరుకున్నందుకు శిరస్సు నుంచి వాళ్ళకు నమస్కారం తెలియజేసుకుంటూ ఈ సమ్మెను న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తాం. వాళ్ళకి మా పూర్తి తెలంగాణ ప్రభుత్వ వైద్యుల సంఘం తరఫున పూర్తి మద్దతు ఇస్తుందని చెప్పేసి తెలియజేసుకుని ముగిస్తున్నా.